వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి ఎనిమిది వందల తొంభై ఆరవ వినిపించే కథ VK ఎనిమిది వందల తొంభై ఆరు శ్రీ సత్యవోలు కిరణ్ కుమారి గారి కథ పెళ్లి కాని ప్రసాద్ వింటారు. ఈ కథ తపస్వి డ్రీమ్ టేల్స్ ప్రచురణలో రచయిత వెలువరించిన కథా సంకలనం మంచి ఫిల్టర్ కాఫీ లాంటి కథలులో చోటు చేసుకున్న కథ. వినిపించువారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
ఎప్పుడు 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 పెళ్లి ఎప్పుడు మన పెళ్లి ఎప్పుడు? రోజులు జరుగుతూ ఉన్నాయి, మోజులు తీరక ఉన్నాయి.
రెండు మనసులను రెండు మనుషులను ఒకటి చేస్తుంది. ఎలా ఉందిరా అడిగాడు ప్రసాద్. బాగుందిరా చెప్పాడు అనంత్. మురిసిపోతూ తాను ఫిల్ చేస్తున్న మ్యాట్రిమోనీ ఫామ్ని సబ్మిట్ కొట్టాడు. మీ అభిప్రాయంతో మేము ఏకీభవించుట లేదు, తిరిగి మరలా ప్రయత్నించండి అని స్క్రీన్ మీద ఎర్రర్ వచ్చింది. ఇది నలభయోసారి ఇలా అవడం ఈ యదవ వెబ్సైట్కి కోడ్ రాసిన వాడిని అనాలి. పెళ్లి చేసుకుందామని మ్యాట్రిమోనీలో డీటెయిల్స్ ఫిల్ చేయకపోతే నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళడం లేదు, మళ్ళీ అంతా మొదటి నుంచి టైప్ చేయాల్సి వస్తోంది అని తిట్టుకుంటూ మళ్ళీ మొదటి నుంచి ఫిల్ చేయటం మొదలుపెట్టాడు. నువ్వు రాసిన లైన్లోనే ఏదో లోపం ఉందనుకుంటారా? రెండు మనుషులు అనకూడదేమో, ఇద్దరు మనుషులు అనాలి. వస్తువులకు రెండు అని వాడచ్చు, మనం మనుషులం కదా, అందుకే సాఫ్ట్వేర్ ఒప్పుకోలేదనుకుంటా చెప్పాడు అనంత్. నిజమే, చూద్దాముండు అని మళ్ళీ మొత్తం టైప్ చేశాడు. ఈసారి రాసిందంతా వేరేగా నోట్ప్యాడ్లో సేవ్ చేసుకున్నాడు ముందు జాగ్రత్తగా. పెళ్లి మీద అభిప్రాయం చెప్పమని మళ్ళీ అడిగింది. పెళ్ళి రెండు మనసులను ఇద్దరు మనుషులను ఒకటి చేస్తుంది అని రాసి సేవ్ చేశాడు. ఈ అభిప్రాయం ఆల్రెడీ నమోదు చేయబడింది, వేరే అభిప్రాయాన్ని తెలుపగలరు అని మళ్ళీ ఎర్రర్ వచ్చింది. ప్రసాద్కి ఒళ్ళు మండిపోయింది.
ఇక నా వల్ల కాదురా బాబు, పెళ్ళన్నా మానేస్తాను కానీ ఈ ఫామ్ ఫిలప్ చేయడం నాతో అయ్యే పని కాదు. దీనికి కోడ్ రాసిన దరిద్రుడెవరో తెలియాలి. మండు టెండలో నిలబెట్టి ఒంటికి కారం రాసి రగ్గు కప్పి సన్మానం చేస్తాను అంటూ ఆవేశంతో ఊగిపోయాడు. మరి మీ అమ్మగారు అడిగితే ఏం చెప్తావు? ఎలాగోలా ఫిల్ చేశారా బాబు అన్నాడు ఆనంద్. ఇంతలో స్క్రీన్ మీద ఒక పాపప్ వచ్చింది. మీకు ఏమైనా సహాయం కావాలంటే మా ప్రతినిధిని సంప్రదించగలరు అని ఒక హెల్ప్ లైన్ నంబర్ కూడా ఇచ్చింది. సరే అని ఆ నంబర్కి కాల్ చేస్తే అరగంట సేపు లైన్లో ఉంచి మధ్య మధ్యలో వేచి ఉన్నందుకు ధన్యవాదములు అని చెప్తూ తెలుగులో ఉన్న పెళ్లి పాటలన్నీ వెయిటింగ్ సాంగ్స్ కింద ప్లే చేయబడ్డాయి. పెళ్ళి అంటే మరింత డెస్పరేట్ అయ్యేటట్టు చేసేలా ఉన్నాయి ఆ పాటలు. మొత్తానికి ఒక అమ్మాయి లిఫ్ట్ చేసింది. మొగుడ్స్ పెళ్ళాంస్ మ్యాట్రిమోనీకి స్వాగతం. నా పేరు స్వర్ణ. చెప్పండి, నేను మీకు ఏ విధంగా సహాయపడగలను? నమస్తే స్వర్ణ గారు. నమస్తే సార్, మొగుడ్స్ పెళ్ళాంస్ మ్యాట్రిమోనీకి స్వాగతం. నా పేరు స్వర్ణ. చెప్పండి, నేను మీకు ఏ విధంగా సహాయపడగలను? కావాలనే మళ్ళీ చెప్పింది. అదే స్వర్ణ గారు, ఫామ్ ఫిల్ చేస్తుంటే పెళ్లి మీద అభిప్రాయం దగ్గర ఎర్రర్ వస్తోందండి. ఓకే సార్, మీ సమస్య మాకు అర్థమైంది. చాలామంది మీలానే పెళ్లి చేసుకోవాలని తాపత్రయపడుతుంటారు, కానీ అసలు పెళ్ళి అంటే ఏంటో కనీస అవగాహన కూడా ఉండదు. అందుకే మేము ఆ కాలంని కంపల్సరీ చేశాం సార్. సరే, అంటే నేను ఫిల్ చేశాను కానీ ఆల్రెడీ ఎవరో నా అభిప్రాయాన్నే సబ్మిట్ చేశారని వచ్చింది. లేకపోతే నా అభిప్రాయం తీసుకునేదే. ఒకరు సబ్మిట్ చేసిన అభిప్రాయాన్ని ఇంకొకరు సబ్మిట్ చేయలేరు సార్. ఎందుకంటే మీరు ఆల్రెడీ సబ్మిట్ చేసినది కాపీ చేసిన వారు అవుతారు. అందుకే ఎవరి భార్య వారిది. అలాగే ఇది చాలా బాగా చెప్పారు. వర్స్ట్ కాన్సెప్ట్ ఎవర్ అనుకున్నాడు మనసులో. ఇప్పుడు నన్నేం చేయమంటారు? మా ప్రతినిధి మీ దగ్గరికి వచ్చి ఆ ఫామ్ని ఫిల్ చేసి పెడతారు. ముందుగా ఆయనను బుక్ చేసుకోవడానికి రెండు వేలు పే చేయాల్సి ఉంటుంది. మిగిలిన వివరాలు మా ప్రతినిధి మీతో చర్చిస్తారు. రెండు వేలా? అవును సార్, అసలే మా ప్రతినిధులు చాలా బిజీగా ఉంటారు. తొందరగా చెప్పండి, బుక్ చేయమంటారా? చేయండి. పేమెంట్ ఎలా చేస్తున్నారు తెలుపగలరు? ఆన్లైన్లో ట్రాన్స్ఫర్ చేస్తాను. సార్, మా వెబ్సైట్లోనే వ్యాలెట్ సౌకర్యం కలదు. మీరు అందులో మనీ వేసుకుంటే, మీరు అలా ఏమైనా మా ఆఫర్ ఉపయోగించుకున్నట్లయితే ఆ వ్యాలెట్ మనీలోంచి డిడక్ట్ చేసుకోవచ్చు. మాటిమాటికి ఆన్లైన్లో ట్రాన్స్ఫర్ చేయక్కర్లేదు.
అలాగే మనీ యాడ్ చేస్తాను అని చెప్పి ఆమెను లైన్లో ఉంచి రెండు వేలు డబ్బు కట్టాడు. ఇంకొంచెం డబ్బుని మ్యాట్రిమోనీ సైట్లో తన అకౌంట్కి యాడ్ చేసుకున్నాడు. పెళ్లి కొటేషన్ సర్వీస్ ఎనేబుల్ అయింది సార్. ఇది వన్ టైం వ్యాలిడ్ సర్వీస్. మా ప్రతినిధి మీకు ఫోన్ చేస్తారు సార్. ఇంకేమైనా వివరాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? లేదు, thanks. మాకు కాల్ చేసినందుకు ధన్యవాదములు సార్. శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు. ఫోన్ కట్ చేశాడు. మెసేజ్ బీప్ శబ్దం ఏంటని చూస్తే ఇప్పటి వరకు మాట్లాడిన దానికి రెండు వందల బిల్లు వచ్చింది. వామ్మో, రెండు వందలట్రా హడిలిపోయాడు ప్రసాద్. పోనీరా, పనవడం ముఖ్యం అన్నాడు ఆనంద్. వెంటనే మ్యాట్రిమోనీ నుండి ప్రతినిధి కాల్ చేశాడు. మీ ఇంటి అడ్రస్ మ్యాప్ని వాట్సాప్ మెసేజ్ చేయమని చెప్పి ఫోన్ పెట్టేశాడు. సరే అని మెసేజ్ పంపాడు ప్రసాద్. ఓలా క్యాబ్లో వచ్చి ప్రసాద్ ఇంటి ముందు దిగాడు. ప్రసాద్ ఎదురెళ్ళాడు రండి అంటూ. క్యాబ్కి త్రీ ట్వంటీ ఫైవ్ అయింది, కాస్త ఇచ్చేయండి అని చెప్పి లోపలికి నడిచాడు. నిట్టూర్చి డబ్బులు కట్టాడు. I'm Anil, specialist in marriage quotes. ఇప్పటి వరకు నేను ఇచ్చినన్ని కోట్స్ మా కంపెనీలో ఎవరు ఇవ్వలేదు సార్, తెలుసా? So great of you sir అన్నాడు Prasad. Okay, coming to the point, మీకు ఎలాంటి కోట్ కావాలి అడిగాడు అనిల్. ఎలాంటి అంటే అని అడిగాడు Prasad. Good, better, best. Good అయితే ఫైవ్ కే, బెటర్ అయితే సెవెన్ కే, బెస్ట్ అయితే టెన్ కే. డిస్కౌంట్ లాంటివి ఏమి ఉండవు. అంతనా ఒక కొటేషన్కి అని అడిగాడు అనంత్. మీ ఇష్టం సార్. ఒక ఆయన ఇలానే పట్టుబట్టి తానే రాసుకుంటానని మొండిగా కూర్చున్నాడు. అప్పుడు ఆయనకి ముప్పై ఏళ్ళు, ఇప్పుడు నలభై వచ్చేసాయి. తర్వాత మీ ఇష్టం. నా మాట విని టెన్ కేకి ఫిక్స్ అవ్వండి. బంగారం లాంటి సంబంధం ఇంటి ముందు వచ్చి పలకరిస్తుంది చెప్పాడు అనిల్. ప్రూఫ్ కింద అతని ఫోటో చూపించాడు. బట్టతలతో జిడ్డు ముఖంతో పెళ్లి కోసం కింద మీద అయిపోయి సగం జీవితాన్ని ఆఫ్టరాల్ పదివేల కొటేషన్ కోసం నాశనం చేసుకున్న అనామకుడిలా దీనంగా ఉన్నాడు. సరే అని ఒప్పేసుకున్నాడు ప్రసాద్, మరో ప్రశ్నకి ఆస్కారం లేకుండా. టింగ్ మనీ మెసేజ్ వచ్చింది. తన వ్యాలెట్లోంచి టెన్ కే డిడక్ట్ అయిపోయాయి. ఇంత ఫాస్ట్గానా ఆశ్చర్యపోతూ అన్నాడు ప్రసాద్. తొందరపడాలి సార్, లేకపోతే మీకు కాబోయే అమ్మాయి వేరే వాడి సొంతం అయిపోతుంది అన్నాడు అనిల్ గుట్కా అరచేతిలో వేసి నలుపుతూ. అనిల్ ల్యాప్టాప్లో ప్రసాద్ చేత ఫామ్ మొత్తం ఫిల్ చేయించాడు. చివర్లో ఉన్న పెళ్లి కొటేషన్ దగ్గర తాను ల్యాప్టాప్ అందుకుని ఫోన్ తీసుకుని ఎవరికో కాల్ చేసి మాట్లాడి పెట్టేశాడు. బెస్ట్ కోట్ వచ్చింది సార్ మీకు, ఇప్పటి వరకు నేను ఇచ్చిన వాటిల్లో ఇదే బెస్టెస్ట్ బెస్ట్ అన్నాడు అనిల్.
చాలా మురిసిపోయి పొంగిపోయి పొర్లిపోయాడు ప్రసాద్. కానీ బయటపడలేదు. సరే ఏం టైప్ చేస్తాడో చూద్దామని ఆగాడు. అనిల్ ఆ కాలంలో ఏవేవో ప్లస్లు మైనస్లు ఇంటూలు పర్సంటేజ్లు ఎట్సెట్రా ఎట్సెట్రా అని టైప్ చేశాడు. కొటేషన్ ఏంటి అని అడిగాడు ప్రసాద్. అది చెప్పాను సార్, అంతా ఎన్క్రిప్ట్ అయి ఉంటుంది, ఫామ్ ఫిల్ చేయటం కావాలి అంతే కదా అని చెప్తూ సబ్మిట్ కొట్టాడు. ఫామ్ సక్సెస్ఫుల్గా సబ్మిట్ అయింది. మళ్ళీ వంద కట్ అయినట్టు మెసేజ్ వచ్చింది. ఇదేంటి మళ్ళీ? ఏడుపు ఆపుకుంటూ అడిగాడు ప్రసాద్. సర్వీస్ ఛార్జెస్ సార్ అన్నాడు అనిల్ లేచి నిలబడుతూ. అనంత్ వంక చూసి మీకు పెళ్ళయిందా అడిగాడు అనిల్. అయిందిలేండి అన్నాడు అనంత్. పర్లేదు, అవసరమైతే చెప్పండి, ప్లాన్ చేద్దాం అన్నాడు అనిల్. వాట్? అరిచినంత పనిచేశాడు అనంత్. మీకనుకునేరు మీకు తెలిసిన వారి గురించి. ఓకే సార్ వస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు అనిల్. అనిల్ వెళ్ళిపోయాక ఈ మ్యాట్రిమోనీ వాడు ఫామ్ ఫిల్ చేసినందుకు నాకు అయిన బిల్లు పన్నెండు వేల చిల్లర అన్నాడు. పోన్లేరా, పెళ్ళవడం కావాలి అన్నాడు అనంత్. తనది కాకపోతే తాటిపట్టుకు ఎదురు డేకమన్నాడని ఏదో సామెత ఉందిలే అన్నాడు ప్రసాద్. ఒక వారం పాటు మొగుడ్స్ పెళ్ళాంస్ వెబ్సైట్ విజిట్ చేస్తున్నాడు. కానీ ఒక్క అమ్మాయి కూడా ప్రసాద్ ప్రొఫైల్ను చూసిన పాపాన పోలేదు. ఒకవేళ చూసినా లైక్ చేయలేదు. అనంత్ ఆఫీసు నుండి రూమ్కి వస్తూనే ఏమన్నా మెయిల్స్ కానీ నోటిఫికేషన్స్ కానీ వచ్చాయా అడిగాడు. నా డబ్బులు మాత్రం అప్పుడప్పుడు కట్ అయ్యాయి అన్నాడు ప్రసాద్ దిగులుగా. ఈమెవరో చూడు, మ్యాట్రిమోనీలో నయనతార ఫోటోని ప్రొఫైల్ పిక్ పెట్టుకుంది. పైగా ఆ ప్రొఫైల్కి ఇంట్రెస్ట్ చూపించే వాళ్ళు వేలల్లోనే ఉన్నారు. డెస్పరేట్గా ఉండొచ్చు, మరీ ఇంతలానా? పేరేమనుంది అని అడిగాడు చొక్కా విప్పి టీషర్ట్ వేసుకుంటూ. నాగవల్లి అంట, పెట్ నేమ్ నావా. అది ముంచే నావే. సరే పద తినేసి వద్దాం, నాకు వండే ఓపిక లేదు అన్నాడు అనంత్. ఇద్దరూ బయటికి వెళ్ళి తినేసి వచ్చారు. ఇంటికి తిరిగి వచ్చి చూసుకుంటే రెండు నోటిఫికేషన్స్ ఉన్నాయి. ఒరే ఏవో వచ్చాయి అంటూ ఓపెన్ చేశాడు. అనంత్ కూడా ఆతృతగా పక్కనే కూర్చున్నాడు. ఇద్దరు అమ్మాయిలు చూడముచ్చటగా అందంగా చక్కగా ఉన్నారు. ఒక అమ్మాయి చీర కట్టుకుని ఉంటే మరో అమ్మాయి చుడీదారి వేసుకుని ఉంది. అందులో మీటింగ్ ఇన్వైట్ అనే ఆప్షన్ ఉంది. దాని ద్వారా రెండు రోజుల తేడాలో ఇద్దరు అమ్మాయిల్ని ఇన్వైట్ చేశాడు. బాగున్నారు కదా అన్నాడు ప్రసాద్. అవును చక్కగా ఉన్నారు చెప్పాడు అనంత్. మర్నాడు ఉదయం రెండు మీటింగ్ రిక్వెస్ట్స్ యాక్సెప్ట్ చేసి ఉన్నాయి.
ఫస్ట్ మీటింగ్ టైం సాయంత్రం five thirty. Location Coffee Day, ఒక ప్రముఖ షాపింగ్ మాల్. ఆమె కోసం ఎదురు చూస్తున్నాడు. ఫోటోలోనే అంత బాగుంటే నిజంగా ఎలా ఉంటుందో అని ఊహాలోకంలో చిత్రాలు గీసుకుంటున్నాడు. పెద్ద పెయింటర్ కాకపోవడంతో ఫోటో ఇమేజ్ తప్ప ఇంకేమీ అతనికి కనబడలేదు. వెయిటర్ వచ్చి మెనూ కార్డు టేబుల్ మీద పెట్టి వెళ్ళాడు. దాన్ని తీసుకుని ఓపెన్ చేశాడు. ఇంతలో ఆమె వచ్చి ఎదురుగా నుంచుంది. కళ్ళెత్తి ఆమెను చూశాడు. లేచి నుంచుని, రండి, మీ గురించే వెయిటింగ్ అన్నాడు. ఎంత సింపుల్గా అందంగా ఉందో అని అనుకున్నాడు. ఏం ఆర్డర్ చేయమంటారు అని అడిగాడు. క్యాపుచినో అని చెప్పింది. రెండు క్యాపుచినో ఆర్డర్ చేసి ఆమె వంక నవ్వుతూ చూశాడు. ఆమె కూడా తిరిగి నవ్వింది. చెప్పండి అన్నాడు. ఏం చెప్పాలి అంది. నాకు ఇదే ఫస్ట్ టైం, కొంచెం స్టార్టింగ్ ట్రబుల్. మీ హాబీస్ ఏంటి? Books reading, watching movies, cricket కూడా. అప్పుడప్పుడు కవితలు రాసి పత్రికలకు పంపిస్తుంటాను. ఓహో, అంటే మీవి పత్రికల్లో పబ్లిష్ అయ్యాయా? లేదండి, పంపిస్తానంతే, ఇప్పటి వరకు ఏమీ అవలేదు. గలగలా నవ్వింది. ఆమె నవ్వును చూసి, మీరు నవ్వితే బాగున్నారు అన్నాడు. ఆమె కొంచెం సిగ్గుపడింది. కాఫీ టేబుల్ మీద పెట్టేసి వెయిటర్ వెళ్ళిపోయాడు. తీసుకోండి అన్నాడు. ఆమె కప్ అందుకుని, మీకు ఇంతకాలం పెళ్లి కాకపోవడానికి కారణం తెలుసుకోవచ్చా అడిగింది. కారణం అంటే పెద్దగా ఏమీ లేదండి, జాబ్ హడావడి, అంత సీరియస్గా తీసుకోలేదు. నేను ఇలా పెళ్లి విషయంలో సీరియస్గా లేనని అమ్మ నా మీద సీరియస్ అయింది. నేను సరే అనేలోపు అమ్మకి సీరియస్ అయి హాస్పిటల్ పాలైంది. ఇప్పుడు అమ్మ నార్మల్ అయింది. అందుకనే నేను పెళ్లిని సీరియస్గా తీసుకోవాల్సి వచ్చింది అని చెప్పాడు సీరియస్ విషయాన్ని సిల్లీగా. గ్రేట్, తల్లి కోసం పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారన్నమాట అంది కాఫీ సిప్ చేసి బల్ల మీద పెడుతూ. అవునండి అన్నాడు సిగ్గు కనపడకుండా. అంటే అమ్మ అడిగిందనే కానీ మీకు ఇంట్రెస్ట్ లేదన్నమాట. అయ్యో, అలా అనేం లేదండి. ఎందుకు లేదండి? రేపు మళ్ళీ మీ అమ్మకు మీరు పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదంటే నన్ను చేసుకోవటం మానేస్తారా? మండపంలో కూర్చోపెట్టాల్సిన నన్ను మండుటెండలో నిలబెట్టేస్తారా? నమ్మి వచ్చిన నన్ను అమ్మ కోసం నట్టేట ముంచుతారా? వద్దు, మీరు వద్దు, మీతో పెళ్లి వద్దు అని ప్రసాద్ సమాధానం కూడా వినకుండా వెళ్ళిపోయింది. వెళ్ళిపోతున్న ఆమెను షాక్లో చూస్తూ ఉండిపోయాడు. తల పట్ట కూర్చున్నాడు ప్రసాద్. ఒరే, ఆ పోజు మార్చరా బాబు, సర్వం కోల్పోయిన వాడిలా అన్నాడు అనంత్.
అసలు ఎందుకొచ్చింది, ఏం మాట్లాడింది, ఎందుకు వెళ్ళిపోయింది, ఒక్క ముక్క కూడా అర్థం కాలేదు. నాకు మందు అలవాటు లేదు గనుక సరిపోయింది, లేకపోతే కేసు లేపేసేవాణ్ణి అన్నాడు కళ్యాణ్. అంత సీన్ లేదు గాని ఇంకో అమ్మాయి ఉంది కదా, అది కూడా చూడు. చూడీదార్ కాకపోతే చీరసింగు, అల్టిమేట్గా పెళ్ళవ్వడం ముఖ్యం, అమ్మని హ్యాపీ చేయడం ముఖ్యం. Second meeting, same time, same place. Prasad రెండో అమ్మాయి కోసం ఎదురు చూస్తున్నాడు. అనుకున్న సమయానికి రానే వచ్చింది. చూడగానే సెన్సిటివ్ మనిషిలా అనిపించింది. చీరకట్టు బొట్టు ప్రసాద్కి విపరీతంగా నచ్చేశాయి. హాయ్ అన్నాడు. నమస్తే అండి అంది. కూర్చోండి చెప్పాడు. ఆమె కూర్చున్నాక ఏం తీసుకుంటారు, కాఫీ, టీ అడిగాడు. పాలు అంది. పాలా? ఇక్కడ పాలు ఇస్తారో లేదో తెలియదు, పోనీ గ్రీన్ టీ తాగుతారా? తాగుతాను. వెయిటర్ని పిలిచి ఆర్డర్ చేశాక చెప్పండి ఏం చేస్తుంటారు? ఇంజనీరింగ్ అయింది, తర్వాత టూ ఇయర్స్ ఏం చేద్దామా అని ఆలోచిస్తూనే గడిపేశాను. తర్వాత బ్యాంక్ కోచింగ్లో జాయిన్ అయ్యాను. అక్కడ ట్యూటర్ ఏడిపించాడని మధ్యలోనే కోచింగ్ మానేసి ఇంటి దగ్గరలో ఉన్న స్కూల్లో ఇంగ్లీష్ టీచర్గా జాయిన్ అయ్యాను. ఆరు నెలలు పనిచేసినా కూడా జీతం ఇవ్వడం లేదని మానేశాను. ఇక ఇంట్లో వాళ్ళు నన్ను పోషించలేక ఎవడో ఒకడికి కట్టబెట్టేసి నా ఖర్చులన్నీ వాడి మీద నెట్టేయాలని ఆ పెట్టే ఖర్చేదో మ్యాట్రిమోనీలో పెడితే నాకున్న అందానికి కనీసం ముప్పై ఐదేళ్ల యువకుడైనా దొరక్కపోతాడా అని ఆశపడి నా ఫోటోని పెడితే ఇదిగో ఇలా మీరు నాకు తగులుకున్నారు. అంతా బాగానే ఉంది కానీ లాస్ట్లో తగులుకోవడం అన్న పదమే బాలేదండి. ఎనీవే, మీకు నేను నచ్చానా? చెప్తానండి. నాదో ప్రశ్న. అడగండి. మీరెందుకు ఇంతవరకు పెళ్లి చేసుకోలేదు? మళ్ళీ అమ్మ అంటే ఎలా రియాక్ట్ అవుతుందో అని. నా మనసుకు నచ్చిన మనిషి ఇంకా ఎదురుపడలేదండి అన్నాడు లౌక్యంగా. మరి నన్నెందుకు పిలిచారు? ఎదురయ్యేదాకా ఆగచ్చు కదా. అది మీరే అని వేరేగా చెప్పాలా? అడిగాక ఏం అక్కర్లేదు. ఇప్పుడు చెప్పాను కదండి. నేను అడక్క ముందే చెప్పాలి, అప్పుడే నేను నమ్ముతాను. లేకపోతే ఏదో నన్ను ప్రలోభ పెట్టడానికి ఇలా చేశారని అనుకుంటాను. చిన్నప్పుడు కూడా అంతే. చిన్నప్పుడేమిటి? స్కూల్లో పరీక్ష అవుతున్నప్పుడు నా ముందు కూర్చున్న అప్పారావుతో మాట్లాడటం మానేశాను. ఇప్పటికీ మాట్లాడను. ఏ ఎందుకు? నాకు ఒక ప్రశ్నకు ఆన్సర్ తెలియలేదు, అది నాకు వాడు చూపించలేదు. ఇన్విజిలేటర్ స్ట్రిక్టేమో. కాదు, నేను వాడిని అడగలేదు.
అడగకుండా ఎలా చూపిస్తాడు? ఏమో అది నాకు తెలియదు. అడిగితే ఎవడైనా చూపిస్తాడు, అడగకుండా చూపించాలి. నీకేం వచ్చు ఏది రాదో తెలుసుకుని చూపించాలి. అది అస్సలు కుదరని పనండి. మీరెందుకు అప్పారావుని సపోర్ట్ చేస్తున్నారు? అయ్యో అదేం లేదండి, జనరల్గా నా ఒపీనియన్ చెప్పాను. లేదు, మీరు అప్పారావుని సపోర్ట్ చేస్తున్నారంటే మీరు అప్పారావులానే, నాకు మీరు వద్దు అని చెప్పి లేచి ఏడ్చుకుంటూ వెళ్ళిపోయింది. మళ్ళా సేమ్ సీన్, తలపట్ట కూర్చున్నాడు. నీ అప్పారావు గాడెవర్రా? అయినా అదే అమ్మాయిరా, చూడటానికే బాగుంది కానీ వామ్మో ఎవడు చేసుకుంటాడో గానీ చుక్కలు చూస్తాడు అన్నాడు ప్రసాద్. అప్పుడే టీవీలో బ్రేకింగ్ న్యూస్ వస్తోంది. మొగుడ్స్ పెళ్ళాంస్ అనే మ్యాట్రిమోనీ వాళ్ళు జనాల్ని ఎలా మోసం చేస్తున్నారో వివరిస్తున్నారు. ప్రసాద్ అనంతలు ఇద్దరూ అవాక్కై ఒకరినొకరు చూసుకున్నారు. మ్యాట్రిమోనీ వాళ్ళు లేట్ మ్యారేజ్ వాళ్ళని టార్గెట్ చేస్తున్నారని, వాళ్ళకి కొటేషన్స్ అని ఫార్ములా అని ఏవేవో చెప్పి వేలకు వేలు దోచేస్తున్నారని చెప్పుకొచ్చారు. పెళ్ళంటే ఒక డెస్పరేట్ సెన్స్ క్రియేట్ చేసి వాళ్ళని సైకలాజికల్గా ఎంత డబ్బైనా ఖర్చు పెట్టేలా చేసి మోసం చేస్తూ అమాయకుల దగ్గర ఎక్కువ మొత్తంలో డబ్బులు తీసుకున్నారని వివరించారు. వాళ్లచే నియమించబడిన అమ్మాయిలే పెళ్లి కూతుళ్ళుగాను పెళ్లి కొడుకులుగాను నటించి వచ్చిన మనిషిని ఏదో ఒక విధంగా నచ్చలేదనిపించేలా చేసి తప్పుకుంటున్నారని చెప్పారు. ఇదంతా విన్న ప్రసాద్ అనంతలు, అమ్మా ఎంత దెబ్బేశారుడా, ఈ లెవెల్లో ప్లాన్ చేస్తారని అసలు అనుకోలేదు. దరిద్రుడు ఆ అనిల్ గాడు కొటేషన్ అంటూ ఎంత ఓవరాక్షన్ చేశాడు, ఊగిపోయాడు అనంత్. వీళ్ళిద్దరూ ఊగిపోతుండగా ప్రసాద్ తల్లి ఫోన్ చేసింది. సంబంధం చూశాను, దూరపు చుట్టరికమే, పిల్ల చామంచాయే కానీ చలాకీగా అన్ని పనులు చేసుకుపోతుంది, నీకంటే రెండేళ్లే చిన్నది. ఇది కాదన్నావంటే ఇక నీకు పెళ్ళవటం నే ఉండగా చూస్తానన్న నమ్మకం లేదురా అని చెప్పింది. సరే అమ్మా చేసుకుంటాను అని చెప్పి అనంత్ను చూశాడు ప్రసాద్. అనంత్ ప్రసాద్ను చూసి మంచి నిర్ణయం తీసుకున్నావు అన్నాడు. ఆ విధంగా ప్రసాద్ పెళ్లి జరిగింది.
ఇంతవరకు మీరు వినిపించే ఎనిమిది వందల తొంభై ఆరవ కథ VK ఎనిమిది వందల తొంభై ఆరు శ్రీ సత్యవోలు కిరణ్ కుమారి గారి కథ పెళ్లి కాని ప్రసాద్ విన్నారు. ఈ కథ తపస్వి డ్రీమ్ టేల్స్ ప్రచురణలో రచయిత వెలువరించిన కథా సంకలనం మంచి ఫిల్టర్ కాఫీ లాంటి కథలులో చోటు చేసుకున్న కథ. వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి.
నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.